నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు వేడుకలను వారం రోజుల పాటు వారోత్సవాలుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు ఘనంగా నిర్వహించారు. సోమవారం ఆయన పుట్టినరోజు వేడుకలను పోలేరమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి సమీప ఆలయ కూడలి వద్ద కేకును కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని అన్నారు. ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారి నియంత పాలనకు అడ్డుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ ఆలోచన శైలితో రాష్ట్రం అభివృద్ధి బాటలోకి పరుగులు తీస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ని కొట్టలేము నాయన ఫోటోలు, ఇన్ని కొట్టలేము.
అన్న వెంకటేశ్వర అన్న.
పట్టణాల్లో మనకి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, అదేవిధంగా మనకి 5 మంత్రి శాఖలు ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ 56వ జన్మ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గం రాష్ట్ర ప్రజల తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఆయన మెండుగా ఉండి ఉన్నతమైన పదవులు అవరోధించాలని చెప్పి జనసేన పార్టీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్డీఏ కూటమిగా ఏర్పడి 100 స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఏదన్నా ఉందంటే రాష్ట్రంలోనే కాదు దేశంలో శాతం సాధించినటువంటి పార్టీ ఎలక్షన్లో ఏదన్నా జనసేన పార్టీ. జనసేన పార్టీ ఒక సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాలు, బీసీ మైనార్టీ నాయకుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీ స్థాపించి మా పోటీ వారికి అన్నిటికీ కూడా ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని అంతా కూడా మా పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గం తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున రాబోయే జన్మదిన శుభాకాంక్షలు చేస్తూ ఆయన అష్టైశ్వర్యాలు ఆయుర్వేదాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.